శ్రీ ఆదినాథ. పోయిన వీడియోలో మనం గౌరవం అనే విషయం గురించి తెలుసుకున్నాం. ఈరోజు మనం అంతర్మౌనం అనే విషయం గురించి తెలుసుకుందాం. అయితే మనలో చాలామంది బాహ్య మౌనం పాటిస్తూ ఉంటారు. అది ప్రాక్టీస్ చేస్తే ఎలాగోలా చేసేయచ్చు అనమాట. కానీ అంతర్మౌనం అనేది సాధన చేసినప్పటికీ సాధ్యం కాదనమాట. ఎందుకంటే మనలో ఎన్నో జీవభావాలు ఉంటాయి అన్నమాట. ఆ జీవభావాల వలన అంతర్మౌనం సాధ్యం కాదు. ఈ అంతర్మౌనాన్ని సాధించాలంటే మనం ముఖ్యంగా ఒక విషయం మీద దృష్టి పెట్టాలి. అదేంటంటే ప్రస్తుత పరిస్థితుల్లో మనం గుర్తించలేనటువంటి ఒక ప్రమాదంలో ఉన్నాం. అదేంటంటే మనోకాలుష్యం. గడిచిన 3-4 దశాబ్దాలుగా సమాచార వ్యవస్థ పెరిగిపోవడంతో మన దగ్గరికి, మన చేతుల్లోకి ఎంతో సమాచారం వచ్చేసింది. దాన్నే మనం జ్ఞానం అనుకొని ఏ విచారణ లేకుండా దాన్నే జ్ఞానంగా తీసుకుంటున్నాం. అది జ్ఞానం కాదు మనకు, వాళ్ళకు జ్ఞానం కావచ్చు. ఎందుకంటే వాళ్ళ పరిస్థితులు వేరు, మన పరిస్థితులు వేరు. అందుకని మనకు దగ్గరికి వచ్చేది ఎంత విషయ సమాచారమే. ఆ విషయ సమాచారాన్ని ఎవరైతే విషయ సమాచారంగానే తీసుకుని దాన్ని విచారం చేసి అవగాహనతో అంతర్మౌనాన్ని సాధిస్తారు, అప్పుడు ధ్యాన స్థితికి కూడా చేరుకుంటారు. అందుకే మహానుభావుడు సుమతి శతకంలో ఈ విధంగా చెప్పడం జరిగింది. వినదగునెవ్వరు చెప్పిన వినినంతన వేగపడక వివరింపదగున్, గని కల్ల నిజము తెలిసిన మనుజుడే పో నీతిపరుడు మహిళో సుమతి. అంటే ఎవరు చెప్పినా వినాలన్నమాట ఫస్ట్. దాన్ని విచారంతో ఎవరైతే జ్ఞానంగా మార్చుకుంటారో వాళ్ళే వివేకవంతులు అన్నమాట. అలాంటి వివేకవంతులకే అంతర్మౌనం సాధ్యపడుతుంది, అలాగే ధ్యానం సిద్ధిస్తుంది అన్నమాట. దీన్ని అందరూ దృష్టిలో పెట్టుకొని వివేకంతో ఆలోచించాలన్నమాట. ఏ విషయాన్నైనా వివేకంగా ఆలోచించి ముందుకు వెళ్ళాలి. అప్పుడు మాత్రమే మనం ఆ అంతర్మౌనాన్ని సాధిస్తాం. సరే, ఆప్తమిత్రులకు, ఆనంద విహారులకు మరోసారి నా నమస్కారాలు. శ్రీ ఆదినాథ.